Hey guys, welcome to Lakshmi's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ టేస్టీగా ఉండే వెజిటబుల్ చట్నీ అండి. మరి లేట్ చేయకుండా వెజిటబుల్ చట్నీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇంకా ప్రాసెస్ మనమైతే నెక్స్ట్ చూసేద్దాం. ఫ్రెండ్స్, వెజిటబుల్ చట్నీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి గ్రీన్ చిల్లీ ఒక టెన్ వరకు తీసుకున్నాం మేము, కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఒక ఎయిట్ టు టెన్ వరకు, కొన్ని దొండకాయలు, ఒక టొమాటో, ఒక పెద్ద క్యారెట్, పీల్ అంతా రిమూవ్ చేసుకోండి, కొంచెం సొరకాయ, పల్లీలు, నువ్వులు, కొద్దిగా నానబెట్టిన చింతపండు, జీలకర్ర, సాల్ట్. ఇవన్నీ మన మెయిన్ ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ మనమైతే ప్రాసెస్ చూసేద్దాం. ముందు మనం ఏం చేద్దామంటే ఈ వెజిటబుల్స్ అన్నిటినీ మంచిగా కట్ చేసి పెట్టుకుందాం. ఇలా కట్ చేసి పెట్టుకోండి అన్నిటినీ, అన్ని వెజిటేబుల్స్ని. కట్ చేసుకున్న తర్వాత ఈ పల్లీలని నువ్వులని మనం ఇప్పుడు వేయించుకోవాలి. ఇలా కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పల్లీలను నువ్వులను వేయించుకోండి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. Three tablespoons of oil వేసుకోండి. వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసిన వెజిటబుల్స్ ఉన్నాయి కదా, అవన్నీ వేసుకోవాలి ఇందులోకి. ఫస్ట్ గ్రీన్ చిల్లీ వేసుకోండి. గ్రీన్ చిల్లీ ఇలా కొద్దిగా వేగనివ్వండి. ఫస్ట్ గ్రీన్ చిల్లీ ఇలా లైట్గా వేగిన తర్వాత ఇందులోకి మన మిగతా వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటిని కూడా కాస్త వేగనివ్వండి, కొంచెం పచ్చివాసన పోయే వరకు. ఇలా మంచిగా కుక్ చేసుకోవాలి వెజిటేబుల్స్ని. ఇలా కుక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ చివర్లో ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోండి. ఈ టొమాటో పీసెస్ కూడా పచ్చివాసన పోయే వరకు అయితే కుక్ చేసుకోండి. టొమాటోస్ కూడా ఇలా బాగా కుక్ అవ్వాలి. అయ్యాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసేసుకొని ఈ వెజిటబుల్స్ అన్నిటినీ కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. ఇవన్నీ ఈ వెజిటబుల్స్ అన్నీ ఇలా కూల్ అవ్వని ఇచ్చాక ఒక మిక్సీ జార్ తీసుకోండి. దీంట్లోకి మనం వేయించుకున్న పల్లీలు ఇంకా నువ్వులు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక ఎయిట్ వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక వన్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, వేసుకొని వీటిని ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. వీటిని ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కుక్ చేసుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత మనం నానబెట్టిన చింతపండు ఉంది కదా, అది యాడ్ చేసుకోండి. చింతపండు యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి, కొంచెం మీకు వెజిటబుల్ ఫ్లేవర్ తెలిసేలాగా కొంచెం అక్కడక్కడ తగులుతూ ఉండాలి వెజిటేబుల్స్, అలా గ్రైండ్ చేసుకోండి. ఎంతవరకు రావాలో మేము చూపిస్తాం గ్రైండ్ చేశాక. ఇలా రావాలి మీకు, ఇలా వచ్చేంత వరకు మీరైతే గ్రైండ్ చేసుకోండి. ఆ తరువాత దీనికి మనం తాలింపు పెట్టుకోవాలి. ఇలా ఒకటి తాలింపు పెట్టుకోవడానికి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కాస్త ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా శనగపప్పు, ఇంకాస్త మినప్పప్పు. ఇవి కాస్త వేగనివ్వండి. ఇలా మంచిగా వేగ వేగాక మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న చట్నీలోకి అయితే వేసుకోండి.